బిసిల అభ్యున్నతి టిడిపితోనే సాధ్యమవుతుందని రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి బొమ్మి సురేంద్ర అన్నారు. పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలోని ఓ ఫంక్షన్ హాల్లో జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
పర్సెంట్లో కూడా అక్కడ ఓసీలో నిలబడే వాళ్ళు కూడా రిజర్వేషన్ కేటగిరీ తీసుకొని నెల్లూరు జిల్లాలో అతి తక్కువ రిజర్వేషన్ 24 కూడా కాకుండా 11% మాత్రమే సర్పంచులు ఎంపీటీసీల్లో రిజర్వేషన్ రావడం జరిగింది. దానివల్ల ఇక్కడ చాలా మంది అసలు బీసీ సోదరులకు పదవులే లేవు ఈ జిల్లాలో చాలా వరకు. ఇది ఎంత దుర్మార్గమో మీరు ఒకసారి ఆలోచించండి. మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరాం, మన ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా 24% నుంచి 34% వచ్చేటట్లు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇవ్వడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు చూస్తా గమనించండి, బీసీ కోసం కూడా బడ్జెట్లు ఏమి లేదు, ఒక బటన్ నొక్కుడు తప్పించి బీసీ కోసం ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చెప్పాడు, ఆయన ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం 100% వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. అదేవిధంగా ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రతి సంవత్సరం 30,000 కోట్లతో 5 సంవత్సరాల్లో రూపాయలతో బీసీ కోసం బడ్జెట్లో ప్రొవిజన్ పెడతారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల బీసీల అభివృద్ధి కూడా తోడ్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బీసీ కోసము ఎస్సీలకి ఎస్టీలకి ఏ విధంగా రక్షణ చట్టం ఉందో బీసీ కోసం కూడా ఒక రక్షణ చట్టాన్ని తెస్తామని చెప్పి కూడా తెలియజేశారు. అదేవిధంగా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని మన జేఓ బీసీలో 4,000 రూపాయలు పెన్షన్ అనౌన్స్ చేశారు. ఇది అందరూ కూడా అన్ని కులాలకు కూడా వర్తిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. ఏంటంటే బీసీలకి ఏప్రిల్ నుంచి వచ్చేటట్లోనే ఎలక్షన్ అయిపోయి ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,000 ఇస్తూ ఈ ఏప్రిల్ ప్రతి నెల కూడా 1,000 రూపాయలు ఇచ్చి 4,000 ప్లస్ 3,000 7,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఏ విధంగా చేస్తాడని చెప్పి కూడా కొందరిలో డౌట్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 13 లక్షల కోట్లు అప్పు చేసి తెచ్చి ఇవన్నీ చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే 2 సంవత్సరాలు కష్టాలు ఉంటాయి ఆయనకి, తప్పదు, మనకు అందరికీ తెలిసిందే. అయినా కూడా సంపదను ఏ విధంగా సృష్టించాలో చంద్రబాబు నాయుడుకి తెలుసు. ఆయన వచ్చిన తర్వాత అమరావతి డెవలప్ అవుతుంది. అదేవిధంగా పోలవరం ఏ రెండు అయితే సంపదలు వాటంతటా అదే వస్తుంది, కొన్ని కంపెనీలు వస్తాయి. ఒక భరోసా ఇస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో మన ప్రభుత్వంలో తెచ్చిన కంపెనీలన్నీ కూడా కొన్ని లక్షల కోట్లు విలువ చేసే కంపెనీలు తెచ్చారు. అవన్నీ కూడా మీకు చిన్న ఎగ్జాంపుల్, ఒంగోలులో పేపర్ కోసం ఒక 24,000 కోట్లతో ఉండే కంపెనీ తేవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ కంపెనీ మూసుకొని పోయేది, పెట్టడం కూడా లేదు. ఇంకా మన ఎంఓయు, మన తెలుగుదేశం ప్రభుత్వంలో అయిన ఎంఓయు వెళ్ళిపోవడం జరిగింది. అట్లనే రాష్ట్రం అంతా కూడా మీకు తెలుసు, ఇక్కడ బ్యాటరీస్, అమరాన్ బ్యాటరీస్కి సంబంధించేసి మంచి కంపెనీ వాళ్ళ చేత కొన్ని వేల మంది చిత్తూరు జిల్లాలో ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. దాని ఎక్స్టెన్షన్, దాన్ని ఇబ్బంది పెట్టిన దానివల్ల దాని ఎక్స్టెన్షన్ కంపెనీ కూడా కొన్ని వేల కోట్లతో మన తెలంగాణకి వెళ్ళిపోవడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కియా కంపెనీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది. దాని ఎక్స్టెన్షన్ యాక్సరీస్ కంపెనీలు కూడా అటు బెంగళూరు, అట్ట చెన్నై సైడ్ పోయేదానికి ఆలోచన చేస్తున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా ఆ కంపెనీలన్నీ కూడా మళ్ళా మన అందరూ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు ఎక్కువ మంది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీకి వచ్చే అవకాశం ఉంది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులకు 3,000 రూపాయలు ఇస్తాము, వాళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా కూడా బీసీలకు మంచి జరగాలంటే తెలుగుదేశం, బీసీలే కాదు అన్ని వర్గాలు కూడా పర్టికులర్గా వెనుకబడిన వర్గాలకి జరగాలంటే చంద్రబాబు.